సో తొందరగా అమ్మా బయలుదేరి మన సభాస్థలికి వచ్చి చేస్తా ఉన్నారు. అర్జెంట్ తొందరగా. అవన్నీ ఎందుకు పెట్టుకున్నారు మధ్యలో మీటింగ్లో? నేను అందుకే చెప్పాను పోలీసులకి, ఎంఎస్ఎల్కి. ఏమ్మా చెప్పాను లేదా?
भाई शिफ्ट करो.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? ఇమీడియట్. మేము అందరికీ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాము. మళ్ళీ మీకు వాటర్ బాటిల్ సపరేట్గా ఇస్తాము. మీ దగ్గర మిగిలిన వాటర్ బాటిల్ మిగిలింది అని చెప్పి పెట్టుకోవద్దు ఎవరు. మీ దగ్గర ఏం కనిపించకూడదు. వాటర్ బాటిల్ కాదు కదా, ఇంకా పేపర్స్ కానీ బ్యాగ్ కానీ కవర్ కానీ ఏముండదు. బాటిల్ ఏమైనా కొంచెం ఉంటే తెచ్చేసేయండి. మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ మీకు వాటర్ బాటిల్ సప్లై చేస్తాం.
నీ పేరేంటయా?
నరసింహ.
నరసింహ. నువ్వు అల్లుడి ఆవిడికి?
నలుగురు.
నువ్వు కూతురమ్మా?
నేను
కూతురు. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లలు. ఈ అమ్మాయి ఎన్ని అమ్మాయి? లాస్ట్ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయింది.
నేను హై స్కూల్లో చదివినాను సార్, చదివి పెట్టినాను. మీ నుంచి మా పిల్లకాయలకు అమ్మఒడి డబ్బులు పడుతుంది 1000 రూపాయలు. సైకిల్ ఇచ్చినారు, జగ సంవత్సరం సైకిల్ ఇచ్చి స్కీమ్ ఇచ్చినారు. నాకు ఇల్లు ఒకటి లేకుండా కూర్చుంది, ఇల్లు లేదు, ఏం లేదు. అమ్మగారి ఇంట్లో వచ్చి ఉన్నాను. నాకు ఏం కూడా సహాయం చేయండి, పిల్ల పాపని చదివించేది కూడా లేదు. నా వల్ల చాలా కష్టపడ్డాను సార్, చాలా పేదరాలు నేను. నాకు ఎవరు లేదు, అన్నదమ్ములు లేదు, అక్క చెల్లెలు ఎవరు లేరు, చాలా పేదరాలు. మా బిడ్డ చదివించేదానికి లేకుండా కూలి పని చేసుకుని పోలీస్ స్టేషన్లో వయసు పోతే 100 రూపాయలు చెత్త పోస్తున్నాను సార్.
ఎక్కడ చేస్తామా?
ఈడ పోలీస్ స్టేషన్ 100 రూపాయలు ఒక రోజుకి ఇస్తున్నారు సార్. అదైతే 3,000 ఇస్తారు అంతే సార్ నాకు ఆదాయం. ఆ ఆదాయం పెట్టుకుని బిడ్డనే సాకుంటున్నాను సార్. ఏం ఆదాయం లేదు సార్ నాకు. ఇల్లు లేదు సార్ నాకు.
నువ్వేం పని చేస్తావా?
ఆయన సిత్తు పని చేస్తాడు సార్. సిత్తు పని, మేస్త్రి పని.
మేస్త్రి పని చేస్తావా? ఎక్కడా?
మేస్త్రి కూడా ఒక చిత్తు పని చేసేది.
ఏమ్మా?
ఒక వారం ఉంటుంది, ఒక వారం లేదు.
ఎక్కడ పని దొరుకుతుందో అక్కడ ఒక రోజు పని
ఒక పోతుంటారు.
ఒక వారం ఉంటుంది, ఒక వారం ఉండదు సార్.
Sir secretaries, tahsildar Chittoor urban sir, 50 మంది
ఇల్లు లేదు సార్ నాకు. అమ్మగారి ఇంట్లో ఉన్నాను.
ఇప్పుడు మనం ఏమి అనుకున్నది,
clear చేసుకోండి.
Sir, one is 3 cent patta sir.
Clear చేసుకొని
3 సెంట్లు అక్కడ పట్టా ఇచ్చి ఇల్లు కట్టిమ్మంటమ్మా నీకు, అది ఇస్తారు, తీసుకో.
సరే సరే
రెండోది sir,
ఇట్లా ఇట్రా అమ్మా, అటు తీసుకో
ప్యాకెట్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర అట్లే పెట్టుకోండి కాసేపు లాస్ట్ ఉన్న వాళ్ళు.
రమ్మ, కూర్చో.
sir, interest free loan sir, ఆవుల కోసం సార్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ రో క్లియర్ చేసుకోవాలండి, ఎక్కువ మంది ఉండకూడదు.
మూడోది సార్, ఎడ్యుకేషన్ సపోర్ట్ కోసం ఆల్రెడీ 50,000 సిఎస్ఆర్ కింద సార్ అకౌంట్లో జమ చేసేసాను సార్.
సెక్రటరీ గారు ఈ రో కాస్త క్లియర్ చేసుకోండి, ఎక్కువ మంది నిలబడకూడదు.
అండ్ నెక్స్ట్, ఎస్ సార్, చేసాను 50,000 సార్.
ఇచ్చారా? ఎంత ఇచ్చారు? 50,000. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
నేను 10thలోనే స్టడీ స్టాప్ చేసేసాను సార్. దేంట్లోనూ
ఇప్పుడు 50,000 ఇస్తే నువ్వు చదువుకుంటావా?
చదువుకున్నాను
ఏం చదువుకుంటావు
బైపీసీ చదువుతున్నాను.
అంటే ఇప్పుడు?
బైపీసీ చేసి నర్సింగ్ చేస్తున్నాను సార్.
సార్, చిత్తూరులో కాలేజ్ ఉంది సార్. ఎందుకు డిస్కంటిన్యూ అయ్యారు? హాస్టల్ ఆ సమయంలో సీట్ ఫిల్ అయిపోయినాయి. ప్రతిరోజు డైలీ అప్ డౌన్ చేయలేకపోతే డ్రాప్ అయ్యారు. సో నేను ప్రిన్సిపల్తో మాట్లాడి సార్, టెంపరీ హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాను. అమ్మ అకౌంట్లోనే 50,000 రూపాయలు జమ చేశాను సార్. ఇంకా ఏమైనా సపోర్ట్ కావాలంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం జరుగుతుంది sir.
అంటే ఆ అమ్మాయిని చదివించడానికి ఎంత అవుతుందో చదివించి అమ్మాయిని ఈవిడికి ఇంటి జాగా ఇల్లు ఒకటి ఇచ్చి ఒక 2 ఆవులు బట్టి ఇవ్వాలి.
Yes sir. Yes, right sir.
2 ఆవులు పట్టిస్తే ఆవిడకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఈ ఇంటికి రిపేర్లు చేయించేసి ఈవిడికి ఇల్లు అప్పచెప్పాలి.
Yes sir.
సార్. ఇల్లు వాన వస్తే అట్నే పారుతుంది సార్.
చెప్పానమ్మా, అది రిపేర్ చేసి ఇది ఇస్తారు, నీకు ఇల్లు కట్టిస్తారు, ఇంటి జాగా ఇస్తారు, ఆ పాపను చదివిస్తాం, నీకు 2 ఆవులు కూడా పట్టిస్తాం, ఆ పాలు అవన్నీ తీసుకుంటే సరిపోతుంది, నీకు 10,000 15,000 వస్తుంది ఆదాయం, అది చేయమంటాను.
సరే మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఎదుర్కొచ్చేదానికి మేము ఎంతో పుణ్యం చేసుకుంటాం సార్.
అవును, అదేం లేదమ్మా, మీ అందరూ ఆశీస్సులమ్మా.
ఎవరు రాలేదు మా ఇంటి కాడికి, మమ్మల్ని ఎదుర్కొని ఎవరు రాలేదు సార్. మీరు వచ్చిన దానికి మాకు ఎంతో పుణ్యం చేసి ఉండాలి సార్. మా పాదాలు ఇంటికి నువ్వు వచ్చిన దానికి సార్.
ఓకే తల్లి. ఇప్పుడు నీకు గ్యాస్ అవన్నీ ఉన్నాయమ్మా?
నేను కొత్తగా తీసుకున్నాను సార్. నా డబ్బులు కూలి పని చేసి తీసుకున్నాను సార్.
తీసుకున్నావా?
మా ఇంటికి వచ్చిన దానికి మా ఇల్లు దగ్గర వచ్చి మాకు పుణ్యం చేసుకున్నారు. మేము ఎంత పుణ్యం చేసుకుంటాం సార్.
లేమా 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 లేమా, తప్ప లే, ఇటు రండి, రామ్మా, ఇట్రా పెద్ద, ఇట్రా, నువ్వు ముందు డబ్బులు తీసుకో, ఇట్రా, నువ్వు ఇట్రా, అటు నిలబడుకో, ఫోటో డబ్బులు తీసుకో, అక్కడ ఇవ్వండి నాకు. అది తీసుకున్నామా? అథెంటికేషన్ తీసుకున్నావా? తీసుకున్నావా? తీసుకోవాలా?
తీసుకోండి.
అడ్డు ఫేషియలా ఏంటి? ఫేషియల్.
chandrababu naidu గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల 1వ తేదీన మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
వచ్చిందా? రామ్మా, అటు అటు చూడు.
அங்க பாரு, அங்க பாரு.
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా. ఇట్రా, నువ్వు ఇట్రా, బాగా చదువుకో, పైకి వస్తావు. ఇట్రా రా అమ్మా, నువ్వు కూడా రా, ఇట్రా
எனக்கு பாப்பா அங்க அவர் சார்.
ఇట్రా ఇట్రా.
ఇక్కడ ఉంది నీకు, ఇక్కడ ఉంది.
ఓకే అమ్మా, లేమ్మా లేమ్మా, బాగా చదువుకో.